సార్, బర్లిస్తే, గొర్రెలిస్తే, కుక్కలిస్తే, బెడ్రూమ్లు ఇస్తే, బంగారు బిస్కెట్లు ఇస్తే సమానత్వం వస్తుందా?
ప్రభుత్వ పాఠశాలలను రక్షించుకోవాలి. బడుగు బలహీన వర్గాల ప్రజలను కూడా రక్షించుకోవడమే వందే మాతర ఉద్యమ లక్ష్యమని వందే మాతర రవీంద్ర గారు గొప్పగా మాట్లాడారు.
సామాజిక న్యాయం వస్తుందా? ఉపాధ్యాయ సంఘాలన్నీ ఏకమై హయ్యర్ ఎడ్యుకేషన్లో మా ప్రభుత్వ పాఠశాలల బిడ్డలకి, వాడికి కాలేజ్ వద్దు, ప్రభుత్వ పాఠశాల వద్దు, ప్రభుత్వ కళాశాల వద్దు, కానీ ప్రభుత్వ ఐఐటి కావాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీ కావాలి,
దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ కావాలి.
Please subscribe this channel.
ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి collectors profiles తీస్తే ఇరవై తొమ్మిది జిల్లాల కలెక్టర్లందరూ కూడా private corporate schools నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు తప్ప నా ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన వాళ్ళు లేరు.
Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel.
నిన్నటికి నిన్న వచ్చినటువంటి రిజల్ట్స్లో అరవై రెండు మంది ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి క్వాలిఫై అయినటువంటి సివిల్ సర్వీస్ రిజల్ట్స్ తీస్తే ఇద్దరు పిల్లలు మాత్రమే ప్రభుత్వ పాఠశాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆకలేంటో అర్థమైన వాడికి, అవమానం ఏంటో అర్థమైన వాడికి, అసమానత ఏంటో అర్థమైన వాడికి, అణుచివేత ఏంటో అర్థమైన వాడికి ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఈ సమాజం యొక్క అవసరం ఏంటో, ఆపద ఏంటో, అవమానం ఏంటో వాడు అర్థం చేసుకుని సమాజం యొక్క చేయూత కోసం వాడు పనిచేయడానికి అవకాశం ఉండేది. ఇవాళ ఆ బిడ్డలు లేరు అక్కడ. ఇవాళ సంఘాలు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రభుత్వ పాఠశాల పిల్లలు మన బడిలో మన బడిలో హిందీ చెప్తాం, తెలుగు చెప్తాం, సోషల్ చెప్తాం. ఏ కార్పొరేట్ కాలేజీలో, ఏ కార్పొరేట్ స్కూల్స్లో తెలుగు ఉండదు, హిందీ ఉండదు, సోషల్ ఉండదు. మొక్కుబడిగా ఎగ్జామ్ రాయిస్తాడు. వాడికి నాలుగే నాలుగు సబ్జెక్టులు ఉంటాయి. ఎందుకు వాడికి ఐఐటిలో వస్తుంది? ఎందుకు మెయిన్స్లో అడ్వాన్స్లో వస్తాడు? ఎందుకు నీట్లో క్వాలిఫై అవుతారు? మనకు ఆరు ఏడు సబ్జెక్టులు మనం బోధిస్తే వాడు కేవలం నాలుగు మాత్రమే బోధిస్తాడు. వన్ టార్గెట్ నాలుగే, one target medicine or engineering. వాడికి ఫోర్త్ క్లాస్లో, థర్డ్ క్లాస్లో ఐఐటి ఫౌండేషన్ కోర్స్ స్టార్ట్ అవుతుంది. ఎవడు పర్మిషన్ ఇచ్చాడు? నాన్ అకాడమిక్ బుక్స్ ఎవడు పబ్లిష్ చేశాడు? మనకున్నటువంటి మనకు ఎస్సీఈఆర్టీ డిజైన్ చేసిన టెక్స్ట్ బుక్ మనం మినహా మనం వేరే టెక్స్ట్ బుక్ వెళ్ళం. అది మనకు నిబంధన, నియమం. అది మనం ప్రభుత్వం ముద్రించినటువంటి ప్రభుత్వం సర్టిఫికెట్ కావాలి వాడికి. కానీ ప్రభుత్వం ముద్రించినటువంటి సర్టిఫికెట్ కావాలి తప్ప ప్రభుత్వం నిర్దేశించినటువంటి పాఠ్య పుస్తకాలను పక్కన పడేస్తారు వాళ్ళు. ఇదేంటని ప్రశ్నించిన వాళ్ళు లేరు. మన పిల్లలకి మన పిల్లలకి ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకు టెన్ జీపీ వస్తే ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకి నాలుగు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులకు టెన్ జీపీ వచ్చింది. ఆ ఇన్విజిలేషన్ చేసిందంతా కూడా మన ఉపాధ్యాయులే, మన ఉపాధ్యాయులే. ఎట్లా వస్తే వాళ్ళకి నాలుగు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులకు టెన్ జీపీ ఎలా వస్తుంది? మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. బడిని బతికించుకోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో జరుగుతున్న వందే మాతరం ఉద్యమం, బడుగు బిడ్డల జీవితానికి భరోసానిచ్చేటువంటిది వందే మాతరం ఉద్యమం.